అందరికీ నమస్తే. Welcome to vds777 Telugu news.
Revenue అధికారుల సహకారంతో కోటి రూపాయలు విలువ చేసే శ్మశానాన్ని ఆక్రమించుకున్న కొందరు స్థానిక ప్రజలంటూ షికార్లు కొడుతున్న పుకార్లు, ప్రముఖ నాయకుడి ద్వారా 10 లక్షల వరకు పుచ్చుకున్నట్లు గుసగుసలు. వివరాలను పరిశీలిస్తే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం కుక్కలదొడ్డి గ్రామం నందు నేషనల్ హైవే రోడ్డు పక్కనే దాదాపు కోటి రూపాయల దాకా విలువ చేసే 60 సెంట్ల వరకు ఉన్న శ్మశాన స్థలాన్ని పలువురు స్థానిక బడా నాయకుల అండదండలతో ఆక్యుపై చేసుకునేందుకు అన్ని విధాల ఏర్పాట్లు చేసుకున్నట్లు తెలుస్తోంది. అయితే ఈ విషయం ఆ నోటా ఈ నోటా పాకి రెవెన్యూ అధికారులకు తెలిసినా వారు ఏమాత్రం పట్టించుకోకుండా పెద్ద మొత్తంలో ముడుపులు పుచ్చుకొని నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారనే గుసగుసలు వినపడుతున్నాయి. మన మీడియా మిత్రులు కొంతమంది తిరుపతికి వెళుతుండగా ఆ శ్మశానం పక్కనే ఉన్న హోటల్ నందు బ్రేక్ఫాస్ట్ చేయడానికి కూర్చున్న సమయంలో అక్కడే ఉన్నటువంటి కొంతమంది అది ఎన్నో తరాల నుంచి శ్మశానం, అందులో కుక్కలదొడ్డి గ్రామానికి సంబంధించి కాలం చెల్లిన వారిని ఇప్పటికీ 200 పైచిలుకు మృతదేహాలను అక్కడే ఖననం చేసినట్లు చెప్పుకోవడం గమనార్హంగా భావించవచ్చు. ఇప్పుడు ఇది శ్మశానం అని తెలిసి కొంతమంది పట్టాలు తెచ్చుకుని ఆక్యుపై చేసుకునేందుకు మిషనరీతో ఆ శ్మశాన స్థలాన్ని శుద్ధి చేయించడం జరిగిందని గున్నంతలు పోసుకోవడంపై సర్వత్రా విమర్శలు వచ్చి పడుతున్నట్లు తెలుస్తోంది. అయితే ఆ శ్మశానాన్ని ఆక్యుపై చేసుకోవడం సమంజసం కాదని మరో పంచాయతీ ప్రెసిడెంట్ వ్యతిరేకించినట్లు కూడా తెలుస్తోంది. కొంతమంది ఆక్రమణదారులు ఈ మధ్య కాలంలో నేషనల్ హైవే రోడ్లు పక్కన ఉండే మంచి మంచి విలువ కలిగిన స్థలాలను కబ్జా చేసి స్వాధీనం పరుచుకునేందుకు అవినీతి అధికారులకు భారీ మొత్తాలలో ముట్టజెప్పడం సదా మామూలైపోయిందని మేధావులు సైతం విమర్శలు గుప్పిస్తున్నట్లు తెలుస్తోంది. Kadapa Tirupati via railway Koduru national highway road పక్కనే ఉన్నటువంటి కోటి రూపాయల వరకు విలువ చేసే శ్మశాన స్థలాన్ని ఆక్రమించేందుకు ప్రయత్నించిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటారో లేక వారు కూడా ఇది శ్మశాన స్థలం అని ఎటువంటి రికార్డుల్లో లేదని చెప్పి ఆకుపైదారులకు వత్తాసు పలుకుతారోననే వివరాలు సేకరించే పనిలో పడింది మన vds777 Telugu news బృందం. ఈ శ్మశాన ఆక్రమణకు సంబంధించిన విషయంలో మును ముందు ఏం జరుగుతుందో, ఎటువంటి వివరాలను వెల్లడిస్తారో వేచి చూసి తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.